హాయ్ హలో అండి. నా వెనకాల ఉండేది వచ్చేసి రామాఫలం అండి. చూడండి, ఇప్పుడే మనకైతే కాయలు స్టార్ట్ అయ్యాయి, పిందెలు కాయలు. ఇది వచ్చేసి యాక్చువల్గా మనం గార్డెన్లో నాటుకొని మన ఇంట్లో దగ్గర దగ్గరగా ఫిఫ్టీన్ ఇయర్స్ అయితే అవుతుందండి, పదహైదు సంవత్సరాలు అయింది. ఇప్పటికీ కాయలు కాస్తూనే ఉందండి. చూడండి, మాగినప్పుడు ఈ విధంగా ఉంటుంది. ఇది యాక్చువల్గా శీతాకాలంలో అయితే పిందెలు వస్తాయి. శ్రీరామనవమికి అయితే మనకు వచ్చేసి కోతకు వస్తాయండి, మాగుతాయి. వీటిలో అయితే గింజలు తక్కువ ఉంటాయి, గుజ్జు అయితే ఎక్కువ ఉంటుందండి. అదే మనం కానీ సీతాఫలాలు చూసుకున్నామంటే గింజలు ఎక్కువ ఉంటాయి, గుజ్జు తక్కువ ఉంటుంది. కాకపోతే దీనికి దానికి కొంచెం టేస్ట్ డిఫరెన్స్ అనేది ఉంటుంది. దీంట్లో కండ ఎక్కువ ఉంటుందండి, గుజ్జు ఎక్కువ ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇకపోతే దీనివల్ల యూజెస్ ఏమ్రా అంటే వీటిలో వచ్చేసి యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి, అలాగే డైటరీ ఫైబర్స్ కూడా ఎక్కువ ఉంటాయి. అలానే B one, B two, B three, B five, B six ఇలాంటి విటమిన్స్ కూడా ఎక్కువ, చాలా ఎక్కువగా ఉంటాయండి ఇందులో. అలానే calcium, iron, magnesium, vitamin A, vitamin B కూడా చాలా ఎక్కువ మోతాదులో ఉంటాయండి ఇందులో. ఇవి కాకుండా పైరిడాక్సిన్ అనేది ఉంటుందండి. అది వచ్చేసి మన మెదడు కణజాలంలో ఉత్పత్తి అయ్యే రసాయనాలను చాలా స్థిరంగా ఉండేటట్టు చూస్తుంది. అలానే నరాల వీక్నెస్ను కూడా దూరం చేస్తుంది. మరియు మనకు క్యాన్సర్ కారకమయ్యే ఆ కణాల మీద కూడా యాంటీ ఆక్సిడెంట్స్ దాడి చేసి క్యాన్సర్ ముప్పు నుంచి చాలా వరకు మనల్ని అయితే కాపాడుతుంది ఇది.